వన్ డే హాలిడే అయినా సరే ఇంటికి వెళ్ళాము అంటే ఇదే అనమాట రీజన్. ఇంట్లోకి వెళ్తే చాలు అసలు ఆ వన్ డే ఎలా గడిచిపోద్దో కూడా తెలియదు, అంత హ్యాపీగా ఉంటుంది. అంతలో మా వారితో ఫస్ట్ టైం అనమాట దివాళీ ఇలా ఇంట్లో జరుపుకోవడం, అది కూడా మా సొంత ఇంట్లో. ఇంకా వేరే వేరే ప్లేసుల్లో అయితే జరుపుకున్నాం, అయినా సరే ఇంక ఇంట్లో అయితే ఇదే ఫస్ట్. సో అందుకోసమే ఇక్కడే ఉన్నాం కదా అన్నట్టుగా వెళ్ళామన్నమాట. జర్నీ కూడా చాలా కష్టం అనిపిస్తుంది, అయినా సరే ఇష్టంగా వెళ్ళిపోయాము. దివాళీ అయితే నిజంగా చాలా బాగా జరిగింది. ఎప్పుడు ఒక్కలమే కదా పిల్లలు, ఇంకా మేమే జరుపుకునే వాళ్ళం. ఇప్పుడు అందరితో కాబట్టి చాలా బాగా ఉంది, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది అందరు కలిసి ఒక దగ్గర చేసుకోవడం వల్ల. ఫైనల్గా మా దివాళీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫొటోస్ అన్నీ కూడా తీసేసుకుంటూ ఉన్నామన్నమాట, గుర్తుగా ఉంటాయి కదా, ఇవే కదా మనకు కావాల్సిన మెమొరీ, ఇంకా ఏముంటుంది. సో చూసారు కదా ఇలా అయితే రెడీ అయిపోయాము, ఇంటి అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసాం. క్రాకర్స్ అవి కూడా చాలా ఎక్కువగా పేల్చామన్నమాట. ఫస్ట్లో అయితే భయం వేసింది, అలా అలా ఎవ్వరు లేనిసరికి మేమైతే వచ్చి సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాం. ఇది వీడియో.